రుచికరమైన టీ టైం స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Tea time snacks తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ముందుగా మైదా పిండిని జల్లించుకోవాలి. 2 కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండిని జల్లించుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి పిండిలోకి. అలాగే వాము కూడా నలుపుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు అలాగే వాము పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. 2 కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నాను కదండి. ఇప్పుడు పావు కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మనం నెయ్యి అనేది ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. పిండిని మనం కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇక్కడ నేను పిండిని 2 భాగాలుగా తయారు చేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న ఈ పిండిని ఇప్పుడు పొడిపిండి, మైదా పిండి వేసుకొని పలచటి చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇదే విధంగా మిగతా పిండితో కూడా చపాతీలాగా తయారు చేసుకొని చిప్స్ మాదిరిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ చిప్స్ మొత్తాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత చిప్స్ వేసుకొని వేయించుకోవటమే. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. టీ టైం స్నాక్స్కి చాలా కమ్మగా ఉంటాయండి. మరి మీ అందరికీ ఈ tea time snacks recipe video కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.